నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation and law of attraction Vibrant Vijay గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మన goals and vision board achieve చేసుకోవడానికి ఏదైనా మంచి సీక్రెట్ ఉందా మేడం?
law of attraction మనం యూజ్ చేసేదే గోల్స్ అండ్ విజన్ బోర్డ్ చేయడానికి, మనలోని ఆ క్రియేటివ్ థింకింగ్ని మనము స్ఫురించడానికి అనమాట. సో ఇది చేసేటప్పుడు ముందుగా మనం ఆలోచించాల్సిన విధానం ఏంటి అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏదైనా మనం సాధించాలి అంటే ముందు మనలోని ఆ ఒక్క కాన్ఫిడెన్స్ని మనం ట్యాప్ చేయాలి కదా.
ఓకే. కానీ కొంతమంది బాధపడుతూ ఉంటారు, అరే ఎంత కష్టపడినా కూడా ఫలితం రావట్లేదు, అచీవ్ అవ్వట్లేను అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
ఎస్. సో అచీవ్ అవ్వట్లేదు అనేటప్పుడు నాకేం వద్దు అనేది నీకు క్లారిటీ వచ్చేసింది కదా. నీకు ఇది వద్దు, నాకు ఇది కావాలి అనే ఒకదానికి నువ్వు అంటున్నావు, కానీ నీ ప్రాబ్లంలోనే నువ్వు ఆ స్టిక్తోనే ఉంటున్నావు. అంటే ఫ్రీక్వెన్సీ గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా. నేను ఎలా ఆలోచిస్తున్నాను, ఏదైనా ఆలోచనతోటే అట్రాక్ట్ అవుతుంది. నేను ఇది అచీవ్ అవ్వట్లేదు అంటే యూనివర్స్ తదాస్తు అంటది.
ఓకే.
అంటే అవ్వట్లేదు అంటే అవ్వలేదు అంటే నీ కాన్ఫిడెన్స్ తగ్గినట్టే కదా.
ఓకే.
సో ఇప్పుడు next step is how to achieve. How to achieve అనడానికి ముందు నేను ఏం సాధించాలి అనే క్లారిటీ నాలో ఉండాలి. సో మేనిఫెస్టేషన్కి ఏదైనా మనం చెయ్యాలి అంటే ముందు మనలో ఒక క్లారిటీ మనలో రావాలి. మనము ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మాట్లాడతాను. విజన్ బోర్డ్ అంటున్నావు, గోల్ అంటున్నావు కాబట్టి ఒక బాణము విల్లు గురించి గుర్తుపెట్టుకుందాం. విల్లు బాణం ఎలా యూజ్ చేస్తారో తెలుసు కదా.
అవును, తెలుసు.
సో బేసిక్గా ఒక గోల్ ఉంది అంటే విల్లుని ఇలా నువ్వు వెనక్కి తీసుకెళ్తే దాన్ని అలా ఫార్వర్డ్ తీసుకెళ్ళి విజన్లోకి టక్ అని కొట్టాలి.
బాగా అబ్జర్వ్ చేసి.
అది నా గోల్ అన్నమాట.
అవును.
సో ఇదే విధంగా నీ థాట్ ప్రాసెస్ని కూడా నువ్వు ఆ గోల్లోకి తీసుకువెళ్ళాలి అంటే నీ థాట్ కూడా అదే ఉండాలి కదా. షార్ట్ షార్ట్గా నువ్వు అక్కడే తగలాలి అన్నట్టు ఉండాలి.
అవును అవును.
సో ఇలా ఏం చేయాలి అంటే ఒక ఎగ్జాంపుల్లో 1 crore నేను కావాలి అనుకుంటున్నాను
ఇంకా వేరే థాట్స్ ఏం పెట్టుకోకుండా కొట్టాలి కొట్టాలి అని విసురుతాం.
ఉంది. సో ఆ క్లారిటీ అనేది నాలో ఉండాలి, ఫస్ట్ స్టెప్. ఎవరు అర్థం చేసుకున్నా, ఎవరు బిలీవ్ చేసినా చేయకపోయినా నాలో ఆ సత్తా ఉంది అనేసి నేను నన్ను కాన్ఫిడెంట్గా పెట్టుకోవాలి. అంటే విజయ చేయగలుగుతుంది, నా అకౌంట్లో 1 crore ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. పక్కన వాళ్ళు ఏమన్నా చేయపని ఏమన్నా చేసుకొని అన్నట్టు ఉండాలి. So now that is my clarity, 1 crore in my account అంటున్నాను. అయితే కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ ఉంటాయి నాతో పాటు. ఈ money బిలీఫ్ సిస్టమ్స్లో నువ్వు కష్టపడితేనే, 24 గంటలు కష్టపడితేనే ఒక మనిషికి ఇంత డబ్బులు వస్తాయి, లేదా నువ్వు జనరేషనల్గా నువ్వు వెల్త్ ఉన్న వాళ్ళకే ఇలాంటి డబ్బులు నీ అకౌంట్లో ఉంటుంది, ఇలాంటి ఒక కండిషన్స్ ఉంటాయి.
ఓకే. ఈ జనరేషన్లో అందరికీ అది ఫిక్స్ అయిపోయింది మైండ్లో.
1 crore రావాలి అని.
కదా. So now how do you build that confidence in you? ఇది చేయడానికి ఫస్ట్ నీలో కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయి, కొన్ని హీలింగ్ అనేది ఉంటుంది. హీలింగ్ ఏంటి అంటే ఒక రకమైన బురద నీళ్ళు అనుకో, నీ కప్పులో కొన్ని బురద నీళ్ళు ఉంటుంది, దాన్ని నువ్వు పారబోస్తేనే నువ్వు మంచి నీళ్ళతో నీ పవర్ని యాక్టివేట్ చేయగలుగుతావు.
ఓకే.
సో ఈ వర్క్షాప్స్ నడిచేది దీనికోసమే. అంటే కొన్ని మెమొరీస్ ఉంటాయి, కొన్ని యాంగర్ ఇష్యూస్ ఉంటాయి, కొన్ని రిసెంట్మెంట్ ఉంటుంది, కొన్ని బాధాకరమైన విషయాలు జరుగుంటాయి మన జీవితంలో, లేదా కొన్ని కండిషన్స్ స్టక్ అయిపోయి ఉంటాయి చిన్నప్పుడు. అవన్నీ మనం తొలగిస్తూ ఉన్న కొద్దీ మనలోని ఆ పవర్ అనేది మనం ఆ హీలింగ్ అయినప్పుడు, ఆ ఇమోషనల్గా ఆ హీలింగ్ అయినప్పుడు, చలో come Vijaya let's do 1 crore అన్నాను అనుకో, చలో పద వెళ్దాం అన్నట్టు నేను సాధించగలిగే వైపు వెళ్తానంటే నా ఫోకస్ అప్పుడు ఎండ్ రిజల్ట్ 1 crore దగ్గర ఉంటుంది. ఇలా ఈ మొమెంటంని నేను కలగలపాలి అంటే, నేను ఇలా ఈ జర్నీని నేను తీసుకురావాలి అంటే నేను ఏం చేయాల్సి వస్తుంది? ఫస్ట్ నా గోల్ నేను సెట్ చేసుకున్నాను, కానీ నా గోల్ కన్నా ముందు కొన్ని విషయాల్ని నేను అర్థం చేసుకొని వాటిని యాక్సెప్ట్ చేసి వాటిని నేను ఫర్గివ్ చేస్తూ let go చేస్తూ నేను ముందుకు సాగాల్సి వస్తుంది.
అవును.
ఇక్కడే మనము ఒక కోచ్ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోవాలి. ఈ ఎనర్జీ వల్ల నేను సాధించాలి అనుకున్నది 10 సంవత్సరాల్లో సాధించేది నేను ఒక్క రోజులో లేకపోతే 1 మంత్లో సాధించగలుగుతాను. ఎందుకంటే మీకు ఒక హ్యాండ్ హోల్డింగ్, అంటే ఒక మనిషి మీతో పాటు ఉండి సాధించగలవురా అనే ఒక కాన్ఫిడెన్స్ నీకు తెప్పించాను అనుకో, నీకు ఎలా ఉంటుంది?
అవును.
సో ఇది సబ్ కాన్షియస్ లెవెల్లో నడుస్తుంది. సో సబ్ కాన్షియస్ లెవెల్లో నడిచినప్పుడు ఎవరేం చెప్పినా, ఎవరేమి అడ్డు పెట్టినా, ఏం చేసినా నీకు విశ్వం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి నీకు అలాంటి అవసరాలు రావడానికి విశ్వంతో నువ్వు కూడుకొని ఉంటావు కాబట్టి నీ ఫ్రీక్వెన్సీ విశ్వంతో కలిగి ఉంటుంది కాబట్టి పక్కన ఏ ఆటంకాలు రావడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే నీ బాణం వెళ్ళి నీ విల్లు నువ్వు విరిచి వెళ్ళినప్పుడు అది గురి కరెక్ట్గా నీ గోల్ మీదే పడుతుంది. నువ్వు అనుకున్నది సాధించడానికి ఇలాంటి ఒక టెక్నిక్ని నేను నా manifestation టెక్నిక్లో నేర్పిస్తానన్నమాట.
ఓకే.
సో ఇందులోని ఈ మర్మాన్ని తెలుసుకొని, అంటే వర్క్షాప్ వచ్చినప్పుడు అన్నీ మరిచి మనం ఇవే నేర్చుకోవాలి అనే దానికే వస్తాం కదా, ఈ టెక్నిక్స్ని నేర్చుకున్నప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఒక్క 1 crore ఎందుకు, నేను ఇంకా 2 crores చేస్తాను, మళ్ళీ 5 crores చేస్తాను మేడం, ఈసారి నేను నెక్స్ట్ వర్క్షాప్లో వచ్చినప్పుడు ఇంకా మంచి మైండ్ సెట్తో మంచి గోల్ సెట్టింగ్తో వస్తాను అనే ఒక స్ఫూర్తిని తెపియడంలోనే నా సక్సెస్ స్టోరీస్ యాడ్ అయి ఉంటుంది.
అవును.
కాబట్టి గాయత్రి, ఎవరికైనా అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ నంబర్కి వాట్సాప్ చేసి ఫ్రీగా వాళ్ళు కావలసిన విషయం చెప్పి నేమ్, నంబర్ అండ్ ప్రాబ్లం చెప్తే నేను ఫ్రీగా కన్సల్టేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను.
Okay madam, thank you so much.
చేస్తున్నాను కూడా, కొన్ని వస్తున్నాయి, వాటికి నేను రిప్లై కూడా ఇచ్చాను. I'm satisfied, audience కూడా సాటిస్ఫైగా ఫీల్ అవుతున్నారు.
ఓకే. ఈ మధ్యకాలంలో ఎవరైనా డిస్కరేజ్ చేసేవాళ్ళే కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది. సో మీ manifestation నేర్చుకుంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ వస్తుంది, అలానే కోచ్ కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. Thank you madam.
Yes, so thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.